మనుషుల మధ్య రాగద్వేషాలు రాజ్యమేలుతున్న ఈ రోజుల్లో మూగజీవాలు జాతి ద్వేషాలు విడిచి కలిసిమెలిసి తిరుగుతూ ఆశ్చర్యపరుస్తున్నాయి. కడప జిల్లా ఆకుల నారాయణపల్లిలో మేకపిల్లలకు శునకం పాలు ఇస్తూ కంటికి రెప్పలా కాపాడుతూ వస్తోంది. గ్రామంలోని చెంచయ్య ఇంట్లో పది మేకలు ఒక శునకాన్ని పెంచుతున్నారు. వీటిలో ఒక మేక రెండు మేక పిల్లలకు జన్మ ఇచ్చి అనారోగ్యంతో మృతి చెందింది. శునకం జన్మనిచ్చిన కుక్కపిల్ల సైతం మృతి చెందింది. గర్భశోకంతో ఉన్న గ్రామసింహం జాతి భేదం మరిచి మేకపిల్లల్ని అక్కున చేర్చుకుంది. తన బిడ్డలుగా భావించి మేకపిల్లలను కంటికి రెప్పలా కాపాడటమే కాకుండా కడుపారా పాలు ఇస్తోంది. మేకపిల్లలకు ఎవరైనా హాని చేయాలని ప్రయత్నిస్తే వారిని అడ్డుకుంటోంది. నెల రోజులుగా శునకం మేకపిల్లలకు పాలు ఇచ్చి సంరక్షిస్తున్న ఈ వింత ఘటన అందరినీ ఆశ్చర్యపరుస్తోంది.